హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. ఇంకా సంతోషంలో మాత్రం మీనా, balu, satyam, Shruti, Ravi అయితే, ఇంకా బాధలో, చిరాకులో, ఇంకా టెన్షన్లో మాత్రం ఇంకా మనోజ్, అలాగే ప్రభావతి, అలాగే రోహిణి అనమాట. వీళ్ళు ప్రతి లైఫ్ లాంగ్ ప్రతి డైలీ వాళ్ళు టెన్షన్తోనే, ఎందుకంటే యువతలి వాళ్ళ మనసును బాధ పెట్టడం, యువతలి వాళ్ళ నాశనం కోరేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడు టెన్షన్గానే, ఎప్పుడు బాధగానే ఉంటారు. మన రియల్ లైఫ్లో కూడా అంతేనండి. మనం ఎవరినైతే నాశనం చేయాలి, ఎవరినైతే బాధ పెట్టాలని అనుకుంటామో వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కూడా టెన్షన్గా బాధగానే ఉంటారు. కానీ అప్పుడప్పుడు యువతలి వాళ్ళ బాధ చూసి సంతోషపడతారు. అట్లాంటి వాళ్ళకి అసలు అసలు వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదనమాట. అసలు ఏంటి అంటే మీనా అండ్ balu అంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, సుమతి అయితే క్లాస్ కాలేజ్ టాపర్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ కళ, ఎందుకంటే ఒక పేద కుటుంబంలో అట్లాంటి విషయం అనేది అసలు మామూలు విషయం కాదు. అంత కష్టంలో అయినా అసలు వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసుకుంటూ తను ఒక మంచి నడవడికలో నడుస్తూ తను క్లాస్ టాపర్ వచ్చింది అని అంటే అది మామూలు విషయం కాదు. అలాగే మీనా కూడా వాళ్ళ తమ్ముడు గురించి ఇంకా సుమతి గురించి చాలా కష్టపడ్డది. వాళ్ళ లైఫ్ బాగుండాలని చెప్పేసి ఒక అక్కగా, ఒక పెద్దరికంగా బాధ్యత తీసుకొని తను చదువు మానేసి తన లైఫ్ గురించి తను ఆలోచించకుండా తను వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసుకుంటూ వాళ్ళనైతే చదివించడం అయితే జరిగిందనమాట. ఆ హ్యాపీనెస్ అసలు మామూలుగా ఉండదు కదా, నిజం చెప్తున్నాను కదా. అసలు సుమతి ఫస్ట్ వచ్చిందంటే సుమతి కన్నా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయింది మీననే. అసలు balu కూడా చాలా క్యూట్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్క ఇంటికి అట్లాంటి అల్లుడు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక భరోసా, ఒక బాధ్యత, ఒక ధైర్యం అనేది అయితే ఉంటుందన్నమాట. మనకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నారా నీకు అంటే నా అక్క, నా బావరా అనే ఒక ధైర్యం అయితే ఉంటుంది. నిజం చెప్పాలి అని అంటే నాకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది అట్లాంటి ప్రౌడ్నెస్ మూమెంట్. మన లైఫ్లో మనం ఉన్నాము అంటే యువతలి వాళ్ళ మంచి కోరి హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మనము. ఎందుకంటే మనని చూసి ఒక పది మంది ఇన్స్పిరేషన్గా ఉండాలి. అలాగే మన మన వల్ల పది మంది హెల్ప్ఫుల్గా ఉండాలి. కానీ మన వల్ల ఒక్కరు కూడా బాధపడొద్దు, ఖచ్చితంగా అలాగే ఉండాలండి. మనకు అనిపిస్తుండొచ్చు, అరే మనం ఎంత మంచి చేసినా ఎంత అనుకున్నా ఎప్పుడు నెగిటివే అవుతుంది మనకు, ఎప్పుడు బాధనే అవుతుంది, ఎందుకు ఇలా ఎందుకు ఇలా వాళ్ళందరినీ బాధ పెట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటురని చెప్పి అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు పరీక్షిస్తాడంట. అసలు వీణ్ణి మంచి చేస్తున్నాడు, ఓకే మంచి చేసినా కష్టపెడదాం, ఓర్చుకుంటాడా లేదా చూద్దాము అని చెప్పి దేవుడు మనని అదేం టెస్ట్ అనేది పెడతాడనమాట. అందుకే మనము ఏది జరిగినా మన మంచి కోసమే అని అనుకోవాలండి. నిజం చెప్తున్నా, నా మనసులోనైతే స్టిల్ ఇప్పటికీ చాలా అంటే చాలా బాధ ఉంది. కానీ అది ఏం చేయాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, ఎలా బాధపడాలి, ఎలా తీర్చాలో కూడా అసలు అర్థం కాదు. ఒక్కొక్కసారి అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఉంటాయన్నమాట. కానీ అన్నీ ధైర్యంగా తొక్కేసుకొని మనం ముందుకైతే నడవాలి. అలాగే బాధపడుతూ అలాగే కూర్చుండిపోతే అలాగే ఉండిపోతాము. అందుకే ఎంత బాధలో ఉన్నా, ఎంత మనకు నెగిటివ్ జరిగినా కానీ అది అంతా మన మంచి కోసం. మనకు ఒక నడవడికి ఇలా వెళ్ళొద్దు, అలా వెళ్ళొద్దు, ఇలా చేస్తే బాగుండు, అమ్మో అలా చేస్తే ఇలా అయ్యిందని చెప్పి మనకు ప్రతి ఒక్క సిచ్యువేషన్, ప్రతి ఒక్క మూమెంట్ మనకు ప్రతి ఒక్క జ్ఞానాన్ని అయితే నేర్పిస్తుంది. ఏమంటారు దాన్ని అయితే కింద కామెంట్ చేయండి. నేనేమైనా ఎక్కువ మాట్లాడినట్టు అనిపించినా సారీ అండి. ఎందుకంటే నాకు ఎందుకో చెప్పాలనిపించింది. ఓన్లీ జస్ట్ ఫర్ serial పరంగానే కాకుండా మనం చూసినందుకు మీకు ఏ విధంగానైనా అరే తన వీడియోలు చూస్తే ఓకేరా మనకి మంచిగా అనిపిస్తుంది, మంచి మోటివేషన్ ఇస్తుంది, ఓకే తన వీడియోల వల్ల కొంచెం మనకు మంచి జరుగుతుంది, లేదా మనం బాధలో ఉన్న వాళ్ళం అరే ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని కొంచెం మోటివేషన్ లాగా, కొంచెం ధైర్యం లాగా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. అంతే, నాకు అనిపించింది నేను చెప్తున్నానండి. ఏం తప్పుగా మాట్లాడినా క్షమించండి. ఇంకా అలాగే చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఇంకా తన సంతోషం తట్టుకోలేక మీననైతే ఎమోషనల్ సంతోషమైన కన్నీళ్ళు ఇంకా కారుస్తుంటే అప్పుడే మీన వస్త బాలు వస్తాడనమాట. ఏమైంది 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 నా లక్షావతి తిట్టిందా, లక్షావతి తిట్టిందా అని చెప్పేసి ఆ సపోర్టివ్నెస్ అయితే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎవరు ఎవరు అని చెప్పేసి అంటే ఏం లేదు మా చెల్లి నీ మర్దలు అంటే, ఏంది నా మర్దలు కూడా తిడుతుందా, నేను నా మర్దలు కూడా తిడుతుందా అంటే, ఏంటి నువ్వు నా నా భార్యని ఏడిపిస్తున్నావా ఏడిపిస్తున్నావా అంటే, అదేం లేదు నేను హ్యాపీగా నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి నేను ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాను కాబట్టి అక్క ఆనంద బాష్పాలను కారుస్తుంది అని చెప్పేసి ఇంకా సుమతి అనేసరికి అవునా అవునా కంగ్రాచ్యులేషన్స్, దాన్ని ఏమో అంటారు కదా, దాన్ని ఏమంటారు, కాకా మీద ఉంటుంది చూడు, దాన్ని ఏమో అంటారు కదా అని చెప్పి బాలు అంటాడనమాట. చాలా క్యూట్ అనిపిస్తుంది. అప్పుడు ఇంకా తనైతే చెప్తుందనమాట కంగ్రాచ్యులేషన్స్ బావా అది అని చెప్పి. అమ్మో సుమతి ఇప్పుడు నిన్ను నువ్వు నా మర్దలు కాదు, నాకన్నా చిన్నదానివైనా నీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది, నిన్నేమన్నా అలా అన్నా నాకు భయం వేస్తుంది, చాలా రెస్పెక్ట్ వస్తుంది నీ మీద అంటే. చూడండి ఏ పనైనా మనము బాలు అన్న దాంట్లో కూడా చాలా మీనింగ్ ఉందని చెప్పొచ్చు. మనం ఒక చిన్న మనకన్నా చాలా తక్కువ వాళ్ళైనా, మనకన్నా చిన్న వాళ్ళైనా డబ్బు పరంగానైనా లేదంటే బుద్ధి పరంగానైనా వాళ్ళని చూసి మనం వావ్ అనే ఫీల్ అవుతే ఆ మనిషి అంతకన్నా సంపాదన ఇంకా తనకేం అవసరం లేదు. మనకన్నా చిన్న వాళ్ళని చూసి మనము అర్రే సూపర్ రా అసలు తను తనలాగుంటే ఎంత బాగుండు కదా, తనలా తన దగ్గర ఈ విషయం మనం నేర్చుకుంటే ఎంత బాగుండు కదా అని చెప్పి ఎవరైతే ఒక్క మనిషి అయినా తన గురించి మన గురించి అనుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ ఆ మనిషి సక్సెస్ అయినట్టే. ఎందుకు అంటే బాలు కూడా ఆ మాట అన్నాడు చూసినాం, ఎందుకు తను మంచి నడవడికలో నడిచి మంచి స్థాయిలో అందరి పరువు, అమ్మా నాన్న పరువు, అక్క అంత కష్టపడి చదివించినందుకు అక్క పరువు నిలబెట్టి అక్క బాధ్యతని అర్థం చేసుకొని అక్క బాధను అర్థం చేసుకొని తను చదివి ఒక మంచి స్థాయిలో ఉందంటే అది ఇంకా దానికి మించిన హ్యాపీనెస్ ఉండదు కదా అలా అని చెప్పి బాలు అంటాడనమాట. అప్పుడు ఇంక ఇంటికైతే రమ్మని చెప్తుందనమాట సుమతి. ఓకే వెళ్దాము మంచిగా పార్టీ చేసుకుందాం అని అయితే అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా మీ అయితే అప్పుడు నడు నడు మీనా అని చెప్పి బాలు అంటే అప్పుడు మీనా అంటది అనమాట, వద్దండి ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి చెప్దాము అంటే, ఓకే ఎవరు మీనా ఇంకా మా అమ్మకి చెప్తేనైతే చిరాకు పడుతుంది, అసలు పొగరుబోతుగా మాట్లాడుతుంది, ఇంకా మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కాబట్టి నాన్నకు చెప్దాము అని చెప్పేసి ఇంకా అప్పుడే నాన్న దగ్గరికి అయితే తీసుకొని అయితే వెళ్తారనమాట. అప్పుడు చెప్తాడు balu meena ఇద్దరు చెప్తారనమాట, ఇట్లా సుమతి ఫస్ట్ ర్యాంక్లో వచ్చిందంట, ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయిందంట అంటే ఇంకా satyam మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఓ హ్యాపీ అమ్మ, సంతోషం, మీ నాన్న చనిపోయిన నాన్న ఎక్కడున్నా కానీ హ్యాపీగా ఫీల్ అవుతాడు, అలాగే మీ అమ్మ కూడా చాలా సంతోషపడుతుంది మీనా, నువ్వు గ్రేట్ మీనా, అసలు నువ్వు నీ లైఫ్ని త్యాగం చేసి వాళ్ళని చదివించావు, కానీ నీ చెల్లి నీ నీ బాధ్యతని నీ పరువుని నిలబెట్టింది, అంత కష్టపడి చదివించినందుకు తను మంచి ర్యాంక్తో మంచి ఫ్యూచర్లో మంచి స్థాయిలో ఉంది, చాలా సంతోషం అమ్మ, తొందరగా వెళ్ళండి అని చెప్పేసి అంటే అప్పుడు శృతి రవికి కూడా చెప్తుంది అనమాట. చెప్పేసరికి శృతి చూడండి, శృతి రవి వాళ్ళు కూడా యువతలో హ్యాపీనెస్ని కానీ బాధను కానీ వాళ్ళు కూడా పంచుకుంటారు, వాళ్ళు కూడా అయ్యో అన్నట్టుగానే ఫీల్ అవుతారు, కానీ అసలు బాగైంది అన్నట్టుగా ఉండదు. చాలా మంచి క్యారెక్టర్స్ వాళ్ళే కూడా, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే కూడా. ఇంకా వాళ్ళకు కూడా చెప్పేసరికి ఇంకా శృతి ఇంకా రవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కంగ్రాచులేషన్ చెప్తారనమాట. అప్పుడు శృతి అంటది, రవి బిర్యానీ తీసుకొని వెళ్ళి ఇచ్చేసి పంపియు మీనాతో, ఇంకా అక్కడ తింటారు వాళ్ళు అని అంటే అప్పుడు ప్రభావతి మూర్ఖంగా అంటుందన్నమాట, ఆ ఏంటి వాళ్ళకెందుకు మన ఇంట్లో నుంచి ఎందుకు పంపించాలి, వాళ్ళు వండుకోరా వాళ్ళు చెయ్యరా, మన ఇంట్లోకి ఎందుకు ఎందుకు పంపించాలి అని చెప్పి చాలా నీచంగా మూర్ఖంగా మాట్లాడుతుంది అనమాట. మాట్లాడేసరికి అప్పుడు మీనంటది, ఎందుకు విరుచుక పడుతున్నారా అంటే నేనేం తీసుకెళ్ళంతే, మీరు ఎందుకు అలా రెచ్చ రెచ్చ పెడుతున్నారు, నేనేం తీసుకెళ్ళను, మీరు అన్నంత మాత్రాన నేనేం తీసుకెళ్ళను, మీరు ఏం బాధపడకండి అని చెప్పి మీన అంటుందన్నమాట. అనేసరికి ఇంకా balu కూడా తిట్లు తిడతాడు. ఇంకా మనోజ్ అంటాడనమాట, ఏంటి ఫస్ట్ వస్తేంది సెకండ్ వస్తేంది, ఆడ ఆడవాళ్ళు ఎంత చేసినా ఇంట్లో తోమటలు కడిగేటోళ్ళు, ఇంకా అంతకుమించి ఏం లేదు ఏం లే చేసేది ఏం లేదు అని చెప్పి ఇంకా చీప్గా వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణి కూడా ఇంకా ఓకే అవునా సుమతి ఫస్ట్ ర్యాంక్లో వచ్చిందా చాలా హ్యాపీ అన్నట్టుగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ఫీల్ అయ్యి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అందరు ఇంకా ప్రభావతి గురించి తెలుసు కదా, తొక్క ఏంటి పాస్ అయితే ఏంటి, ఓ పాస్ అయినది పెద్ద ఫీలింగా ఇదా అదా అని చీప్గా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది. balu అయితే ఏం ఊరుకోడు, నువ్వు మనిషివి అయితే కదా నీకు ఒకరి ఫీలింగ్ అర్థం కావడానికి, నువ్వు అసలు అసలు ఒకరు మంచి కోరితే కదా నీకు అసలు ఒక మంచి ఆలోచన ఒక మంచి బాధ్యత అనేది నీకు అర్థం కావడానికి అని చెప్పి ఇంకా balu కూడా అంటాడనమాట. ఇంకా satyam కూడా చాలా తిడతాడు. అయినా అసలు బుద్ధి జ్ఞానం అనేది అసలు రాదనమాట. ప్రభావతి లాంటి వాళ్ళు ఉంటే అసలు తన చుట్టూ ఉన్న వాళ్ళని ఈ టైం బాధ పెడుతూనే ఉంటుంది. నిజం చెప్పాలి అంటే అసలు అట్లనైతే ఉండొద్దండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఒక మంచి మనిషిని ఒక్క మాటన్నా అసలు వాడికి అదే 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 ఫీల్ అవుతుంది. కాబట్టి మనం ఒకరు మంచి కోరకున్నా సరే, ఒకరికి మంచి చెయ్యకున్నా సరే కానీ ఒకరిని మాత్రం బాధ పెట్టొద్దు, ఒకరిని మాటలతోనైతే హింసించొద్దు అని నా ఒపీనియన్ అండి, నిజం చెప్తున్నాను. ఇంకా అలా అనేసరికి ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడే ఇంకా balu మీననైతే అక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. వెళ్ళి ఇంకా సుమతి వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ అన్నయ్య ఇంకా వాళ్ళ తమ్ముడు ఇంకా balu meena అందరు హ్యాపీగా ఇంకా అక్కడనైతే ఇంకా అందరు ఫుడ్ మంచిగా వాళ్ళ అమ్మ వండుతుంది. వండిన తర్వాత ఇంకా అందరు తిని మంచిగా వాళ్ళ కష్ట నష్టాలు వాళ్ళ బాధలు వాళ్ళ సుఖాలు అన్నీ పంచుకొని హ్యాపీగానైతే అక్కడనైతే ఉంటారనమాట. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, మీనా మన కష్టాలన్నీ ఇప్పుడిప్పుడు తీరుతున్నట్టున్నాయి. నాకైతే చాలా బాధగా ఉండే ఇన్ని రోజుల కోలే అసలు చెల్లె లైఫ్ ఎలా ఉంటుందో, తమ్ముడు ఎలా ఉంటాడో అని చెప్పేసి. కానీ తమ్ముడు కూడా చెల్లిలాగా మంచి చదువుకొని వాడు కూడా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని వాని భవిష్యత్తు కూడా మంచిగా ఉంటే నాకైతే చూడాలని ఉందమ్మా. కానీ నీకు ఒక మన మీ మామయ్య సత్యమన్నయ్య లాగా నీ లైఫ్ అయితే సెట్ అయింది. ఒక మంచి మామయ్య దొరికి ఆ అన్నయ్య వల్ల నీ లైఫ్ మంచి సెట్ చేశాడమ్మా, నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకున్నాడు. ఇంకా అలాగే చెల్లి కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇంకా తమ్ముడు కూడా అలా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే చాలా బాగుంటుందమ్మా. నాకు అన్నీ మనకి ఇప్పుడిప్పుడు అన్నీ మంచి మంచి జరుగుతుందని అయితే ఎందుకో అనిపిస్తుందమ్మా. మన నాన్న పైనుంచి మనకి ఆశీర్వాదిస్తున్నట్టయితే అనిపిస్తుందమ్మా అని చెప్పి వాళ్ళ బాధలు వాళ్ళ హ్యాపీనెస్లు పంచుకునడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు అంటుంది మీనా వాళ్ళ అమ్మ, అమ్మ నీవు చెల్లి చెల్లి కోసము నువ్వు అసలు ఎంత త్యాగం చేసావు కదా, చదువు లైఫ్ అంతా త్యాగం చేసి కష్టపడి నాతో పాటు నువ్వు కూడా ఒక పెద్ద మనిషిలాగా కష్టపడి నువ్వు పూలమ్మి ఇంకా పూలు తెచ్చి పూలమ్మి అల్లడము అన్నీ చేసి చెల్లిని చదివించావు. కానీ చెల్లి నీ పరువు నిలబెట్టిందమ్మా అని చెప్పి ఇంకా సుమతి కూడా ఇంకా అంటుందన్నమాట. నిజంగా అక్క, నిజం చెప్పాలి అంటే నేను ఈ స్థాయిలో ఉన్నా, ఇప్పుడు ఈ పట్టా సంపాదించుకున్న, నేను క్లాస్ ఫస్ట్ వచ్చిన అంటే అది నీ వల్లనే అక్క, అది నీకే నేను అంకితం చేస్తున్నాను అక్క, చాలా thanks అక్క, అసలు నువ్వు నా అక్క కావడం నా అదృష్టం అక్క అని చెప్పి ఇంకా సుమతి కూడా అంటుందన్నమాట. మీనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఇంకా హగ్ చేసుకుంటారు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా వస్తుంది. అప్పుడు మీనా చెప్తుంది అనమాట వాళ్ళ తమ్ముడికి, అరే నువ్వు కూడా మంచి చదివి ఇంకా చెల్లిలాగా నువ్వు కూడా బాగుపడాలిరా, అమ్మ బాధ అర్థం చేసుకోరా, నువ్వు ఆ మూర్ఖంగా వాడే గుణగాంతో ఉండకురా, చెయ్యకురా, మంచి చదువుకోరా, నువ్వు కూడా మంచి చదివి నువ్వు కూడా సెటిల్ అవుతే మనకి హ్యాపీరా, అమ్మ అప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు, అమ్మకి చేత కాకున్నా అసలు తన హెల్త్ బాగాలేకున్నా మన కోసం కష్టపడుతుందిరా, మీకోసం కష్టపడుతుందిరా, ఆలోచించురా ఒక్కసారి అని చెప్పేసి అంటే ఓకే ఓకే నేను ఇప్పుడేం మా సంపాదించుకుంటున్నా, నాకు ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను చదువుకుంటున్నా, నా లైఫ్ నేను బ్రతుకుతాను అని చెప్పేసి ఇంకా తను ఒక కొంచెం రూడ్గా మాట్లాడతాడనమాట. అదైతే నచ్చదు తన క్యారెక్టర్ అవుతే, ఎందుకంటే తను అంత కష్టపడ్డప్పుడు తన తను కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తే బాగుండు అని అయితే అనిపించింది. ఒక వాళ్ళ ఫ్యామిలీకి తనే అండగా ఉండాలి, కానీ ఒక మీనా ఒక పెద్ద కూతురులా ఒక పెద్ద కొడుకులాగానైతే అండగా ఉంటుందన్నమాట. అక్కడనైతే వాళ్ళు హ్యాపీగా తిని ఇంకా వాళ్ళైతే అక్కడి నుంచి అయితే వెళ్తారనమాట. మీనాకు కూడా అమ్మ నాకు పూలు ఆర్డర్ వచ్చాయి కదా నేను వెళ్తాను అని చెప్పి ఇంకా మీనా కూడా వెళ్తుందనమాట. అప్పుడు బాలుగుడిగా నాకు కూడా ఆర్డర్స్ వచ్చాయి మీనా, నేను కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా సుమతి ఇంకా మీనా ఇద్దరు కలిసి ఇంకా పూల ఆర్డర్స్ కోసం అయితే వెళ్తారు. వెళ్ళి ఇంకా వాళ్ళైతే ఆర్డర్స్ అయితే తీసుకుంటారనమాట. ఇంకా ఇదనమాట, వాళ్ళైతే హ్యాపీగా ఇలానైతే ఉంటారు. ప్లీజ్ అండి, నేనేమైనా ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించినా లేకపోతే నా రివ్యూ నచ్చినా మీరైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 అండి. నాకు ఈ వీడియోస్, నాకు ఈ ఛానల్ చాలా అంటే చాలా మోటివేషన్స్, నేను ఒక డిప్రెషన్లో ఉన్నాను, అసలు దాని నుంచి బయటపడాలని చెప్పి అయితే నేనైతే ఇవన్నీ చేయడం జరుగుతుందనమాట. నా లోపల నా మనసులో ఉన్న ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ వల్ల పది మంది హెల్ప్ఫుల్గా బాగుండాలని నా కోరిక అండి, అంతే. అంతకు మించి ఇంకా ఏం లేదు నాకైతే. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో ఏమనిపించిందో చెప్పండి, కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు అనిపించింది అయితే, ఓకేనా? Until then tata, bye bye.